Hello my dear YouTube family, ఈరోజు నేను మా గ్రామదేవత ganganamma గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఆదివారం పొద్దున పూట పొద్దున్నే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వచ్చి ఇలా నీళ్లు పోస్తారండి అమ్మవారికి. అది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగానండి, 9, 5, 3 అలా ఎవరికి నచ్చిన బిందెలు వాళ్ళు అయితే పోస్తూ ఉంటారండి. పిల్లలు కూడా ఎంత హుషారుగా వచ్చి నీళ్ళు పోస్తున్నారోనండి. ఇక్కడ నేనైతే 9 బిందెలు పోసానండి. ఫస్ట్ బిందెకి ఇలా గుడి చుట్టూ తిరిగి లోపలికి వచ్చి ఫస్ట్ బిందె అయితే పోసానండి. తర్వాత అయితే ఇక మామూలుగా పోసేసాను. నేను లోపల ఒక 9 బిందెలను, పోతురాజుకి ఒక 3 బిందెలు అయితే పోసానండి. ఈ తడి కదండి, జారిపోతుంది, లోపల టైల్స్ కూడా జారుతున్నాయని చాలా జాగ్రత్తగా అయితే నడిచానండి. అందరూ వచ్చి చక్కగా ఇలా పోస్తున్నారండి నీళ్ళు అయితే. ఇదివరకు అయితే ఇక్కడ మోటారు అది ఏమీ ఉండేది కాదండి, కాలువలోంచి తీసుకొచ్చి అయితే పోసేవాళ్ళం. నేను ఇదివరకు ఒక 2-3 సార్లు వచ్చి పోసానండి. ఒకసారి అయితే మామూలుగా అలంకరణ టైంకి వెళ్ళాను. ఇది మూడోసారి అండి నీళ్ళు పోయడానికి రావడం అయితే. ఇలా నీళ్ళు పోసేసిన తర్వాత అలంకరణ అయితే చేస్తారండి. నేను అడ్డుపడుతుంది చీర అని చెప్పి కొంచెం చెంగు అయితే పైకి దోపుకున్నాను. వీడియో తీస్తే ఏమైందిలే పర్వాలేదులే అని చెప్పి. బిందెలు చిల్లుపడినాయండి, అందుకని జాగ్రత్తగా పట్టుకుని అయితే తీసుకొచ్చి పోసాను నేను. నీళ్లు మోయడం అలవాటు తప్పిపోయింది కదండి ఇప్పుడు అందరికీ, చక్కగా ట్యాప్తో తిప్పుకోవడం పట్టుకోవడమే కదా, అందుకని కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే నీళ్ళు పోయడం. ఇలా నేనైతే నీళ్ళు పోసానండి. ఇలా గుడికి వచ్చిన రోజైతే మైండ్ చాలా పీస్ఫుల్గా చాలా అసలు చాలా బాగుందండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి గుడికి వద్దామని. ఈ మధ్యకాలంలో అయితే 6 నెలలు ఈ లోపల అయితే రాలేదండి నేను. నాకైతే కల్లో కూడా వస్తున్నారండి అమ్మవారు, అందుకని చెప్పి ఎలా అయినా ఈ వారం వెళ్దామని చెప్పి ఈ వారం అయితే వచ్చానండి. ఇదిగోండి ఈయనే పోతురాజు. ఇక్కడ కూడా నేను 3 బిందెలు నీళ్ళు అయితే పోసాను. ఇలా అందరూ వచ్చి చక్కగా పోస్తున్నారండి. చక్కగా ఇక్కడ కడిగి ముగ్గులు వేసి నీట్గా చేసి ఇక్కడ వేపాకులు అవి కట్టి చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ పోతురాజుకి బయట పసుపు రాసి బొట్లు అవి అయితే పెట్టారండి. ఇక్కడ కూడా వేపాకులు అవి కట్టి ఇవ్వండి పువ్వులు అవి పెట్టి చాలా బాగా అలంకరణ చేశారు. ఇక్కడ కూడా లోపల అమ్మవారికి కొత్తగా మకరతోరణం అయితే చేయించారండి. అది చేయించిన తర్వాత చీర కట్టడం అయితే చాలా ఈజీగా ఉంటుందని అయితే అంటున్నారండి అక్కడ వాళ్ళు. చాలా బాగా అలంకరణ చేశారండి లోపల అమ్మవారిని కూడా, చాలా బాగా అనిపించిందండి. అయితే ఇక్కడ జాతర అయితే నా పెళ్ళైన తర్వాత చేయలేదండి. ఇక్కడ అమ్మవారికి చేస్తామన్నారు కానీ లాస్ట్ ఇయర్ ఈ లోపు కరోనా అది వచ్చింది, ఇంకా చేయడం కుదరలేదు. మా అమ్మగారి ఊర్లో అయితే అక్కడ కూడా గ్రామదేవత గంగానమ్మే అండి. అక్కడ పెళ్ళిళ్ళప్పుడు చలిమిడి పానకాలు అవి పోస్తూ ఉంటారు. పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ ఉదయం పూట గుడికి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ చాలా తక్కువ అండి, ఇక్కడ అలా అయితే చేయరు.
కొంతమంది చేస్తూ ఉంటారు. అక్కడైతే మా అమ్మగారి ఊర్లో అయితే గన్నంనేని వారికి అమ్మాయి అయితే అబ్బాయి వేషం, అబ్బాయికి అయితే అమ్మాయి వేషం అలా వేసుకుని తీసుకెళ్తూ ఉంటారండి. నేను అస్తమానం రాను కదా అని చెప్పి నన్ను దీపం అది పెట్టి ఇలా చేయమన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చీర తీసుకెళ్ళానండి. చీర అయితే అమ్మవారికి పెట్టి నేనేమి పిండి వంటలు అవి ఏమీ చేయలేక బెల్ల బూందీ తెచ్చానండి. అదే పెట్టి అమ్మవారికి అదే నివేదన చేసి అదే బయట పోతురాజు దగ్గర పెట్టమన్నారని చెప్పి అదే పెట్టానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ హారతి అది కూడా నన్నే ఇవ్వమన్నారండి. ఈ పూజ అది అంతా చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు చెప్పాలంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నిజంగా అసలు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేనండి ఆ రోజైతే. చూడండి, మా అమ్మవారు గ్రామదేవత ఎంత అందంగా ఉన్నారో, ఎంత బాగా అలంకరించారో కదా. చాలా బాగా అనిపించిందండి నాకైతే ఆ రోజు. అయితే ఇంకా జాతర చేసి చాలా సంవత్సరాలు అయిందని చెప్పాను కదండి. మరి ఇక ఎప్పటికి చేస్తారో, ఈ అమ్మవారు ఎప్పటికి చేయించుకుంటారో తెలీదు. ఇక్కడ హారతి అది ఇచ్చినప్పుడు చాలా బాగా అనిపించిందండి నాకైతే. 6 నెలలు అయిపోయిందని చెప్పాను కదండి ఈ గుడికి వచ్చి, ఇప్పుడే వచ్చాను. అయితే ఎవరో ఒకళ్ళు చద్ది కూడా పెట్టారండి. పెరుగన్నంలో ఉల్లిపాయ పెట్టి అది చద్ది అంటారు, ఇలా పెడుతూ ఉంటారు అమ్మవారికి. చూడండి ఎంత అందంగా ఉన్నారో మా అమ్మవారు.